Birthday decoration అంటే బెలూన్సే కట్టాలా? బెలూన్స్ లేకపోయినా చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చుతోటి డెకరేషన్ ఎలా చేసుకుంటే బాగుంటుందో చూడండి. నాకైతే ఈ బర్త్డే డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. మా అక్క కూతురు బర్త్డే బర్త్డే పార్టీకి డెకరేషను, కేకు, డ్రెస్ అన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసింది.
నేను కూడా వేస్తాను కొంచెం.
ఏ ఏ నో నో.
కేక్ మీద పెట్టిన రిబ్బన్స్ కూడా అదే.
మీలా కొడతాం. మిగతాకి చప్పట్లు కొట్టండి, మాకు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి,
కంటికి పెట్టా, ఇంకో కంటికి పెట్టా అని అడగాలి కదా.
చప్పట్లు కొట్టండి. Happy birthday.
Hi smile ఇవ్వు. హాయ్ చెప్పండి అందరూ. Hi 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 hi.
Songs ఎవరికో పెట్టింది. Happy birthday Likhitha, happy birthday Likhitha, happy birthday Likhitha.
ఎవరికి పెట్టాలి మమ్మీ రా. అంటే ఇక్కడ అందరు ఉన్నారు.
Harshit,
ఖుషి ఖుషి ఎక్కడ?
Everybody say cheese.
Harshit రారా.
ఏయ్!
Guys, say cheese.
ఒకసారి ఇట్లా కొంచెం కాదు, ఆ బాబుని కొంచెం ఖుషి ముందుకు రమ్మని చెప్పు. ఆ, ఆ, అట్లా హైట్ కనిపిస్తుంది.
ఇటు ఇటు చూడండి అందరూ. ఇటు ఇటు ఇటు.
ఇప్పుడు చెప్పండి గట్టిగా హ్యాపీ బర్త్డే అని.
Thank you bro.
చెప్తాం.
Thank you.
అందరికీ బ్రో.
అరవాలా?
ఆరు
నాకు వద్దు బాయ్.
It's okay.
అయితే
N C C no.
N C C నడుస్తావు కదా.
వదిలేసారు, వద్దు.
ఒక నిమిషం.
Why are you glitching?
ఇందాక బ్యాక్గ్రౌండ్ ఏమైంది?
Why are you glitching right now?
కొంచెం నాకు కాలు నొప్పుతున్నాడు.
అవి మనం సైడ్ రండి, కొంచెం బ్యాక్ రండి.
ఇంకొంచెం.
Secret.
Hanvi back రమ్మా.
ఏయ్, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది.
What is that love?
ఏయ్, ఆగు, ఆగు, ఇప్పుడు రా, ఇప్పుడు.
నాకు ఎట్లా అనిపిస్తుంది తెలుసా?
నువ్వు ఒకసారి ఫోటో తీసుకుంటే నీ ఫోన్లో నీకు.
సైడ్ నుంచి ఇవ్వాలి, సైడ్ నుంచి.
అరే అరే నాకు
ఇవ్వు నీ గిఫ్ట్
ఆ, ఇవ్వు ఇవ్వు ఇచ్చేట్టు ఉండాలి.
ఏ హర్షిత్, ఏ హర్షిత్.
ఏ హర్షిత్,
క్రేజీ.
బెండ ఒక సైడ్ ఉండు.
ఇప్పుడే గ్రాడ్యుయేషన్ అవుతుంది. ఈ అక్కకి ఇప్పుడే గ్రాడ్యుయేషన్ అవుతుంది.
సరే వెళ్ళు.
నాన్న బుచ్చుకున్నా చూడు.
బుడ్డి కన్నా
సాంప్రదాయిని సుప్పిని
స్పీడ్గా.
ఫాస్ట్.
ఓయ్ చూడు.
సుఖపూసని ఆనా.
మ్యారీగోల్డ్
కోతి వేసలు ఆపునానా చాలు.
నీ పేరు మ్యారీగోల్డా?
నీ పేరే కదా.
ఇసబెల్కి తల మీద ఇట్లా పెట్టుకుంది.
లెజెండరీ, ఇలా పెట్టుకుంది.
ఆగు, నాకు ఫైవ్ మినిట్స్ బ్రేక్ కావాలి. వార్మప్ చేసుకొని వస్తా, అప్పుడు చూద్దాం.
ఒక్క నిమిషం, ఒక బావా, ఒక్క నిమిషం బావా, వద్దు బావా, ఒక్క నిమిషం. వాడిని నేను డిస్టర్బ్ చేయొద్దు.
నక్షత్రం.
లిఖితాకి ఇది ఎవరో చిన్న గిఫ్ట్. ఇది ఏదో చిన్న పిల్లలు ఆడుకునే గిఫ్ట్.
దగ్గరికి వెళ్ళు, నువ్వు కొంచెం దగ్గరికి వెళ్ళు, కదలకు. ఏ కింద కూర్చున్నావు?
నేను కాదు చిన్న
ఇక్కడే చూడు, కెమెరా వీడియోకి ఏమి ఇబ్బంది లేదు.
లిఖిత చిన్న పిల్లే.
కార్తిక, కార్తిక ఎవరు?
లేక పైకి లేదు, రాలా సరిగా.
నువ్వు చిన్న పిల్ల.
నేను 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 నేనే కార్తిక.
అడ్డంది, అడ్డం దగ్గరికి వెళ్ళి కొంచెం.
చిన్న పిల్లలు గిఫ్ట్ ఇచ్చు.
అవును, నా ఇష్టం.
అక్క, ఈరోజు చిన్న పిల్ల బచ్చా మా నాతో ఆడుకో.
ఎవరు?
ఈ అక్క మధ్యలో ఉంది. ఒకసారి.
ఫుల్ ఫుల్గా చెప్పు, కార్తిక అక్క చీటర్ అని చెప్పు. మ్యూజిక్ టీచర్ లైక్
ఓయ్.
చూపిరా నువ్వు.
ఖుషి, మనం ఇద్దరం మజిల్స్ చూపిద్దాం రా.
బ్రో బ్రో బ్రో, ఆ ప్లాంట్ పేరేంటి చెప్పు.
జరగవా కొంచెం సైడ్ జరుగు.
Snake plant.
Oh, he knows bro.
He knows.
He knows. అరే నా మసిల్స్ చూపి.
వాళ్ళ డాడీ ల్యాండ్స్కేపింగ్ బిజినెస్ రా.
లిఖితాన్ని జుట్టులో పెడతాను. ఇట్లా మసిల్స్ చూపి లిఖిత.
ఆ నాకు ఖుషి
ఆడికి ఏ ప్లాంట్స్ అడిగినా తెలుస్తుంది, వాళ్ళ డాడీ
ఏం లేదు.
ఖుషి.
ల్యాండ్స్కేపింగ్.
Birthday party dinner కోసం ఇంట్లోనే చేసిన ప్లెయిన్ పులావ్, అలాగే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం వెజ్ వచ్చేసి పన్నీర్ కర్రీ, పులావ్ ప్లెయిన్ పులావ్ కాబట్టి పన్నీర్ కర్రీ, అలాగే రైతా, అలాగే బయట నుంచి తీసుకొచ్చిన మంచూరియా, వెజ్ మంచూరియా. అలాగే ఇవన్నీ ఉండంగా మనకు కావాల్సినటివి కీరా, ఆనియన్, లెమన్, ఇవి కూడా అన్నీ కట్ చేసామన్నమాట. పార్టీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్లేట్లో వచ్చేసి కేకు, మంచూరియా పెట్టాము. అవి తిన్న తర్వాత డైరెక్ట్గా రైస్ పెట్టేసామన్నమాట. ఈ విధంగా మా Birthday party అయితే జరిగింది.
దియాన్షి ఇంటికి వెళ్ళేసి వస్తాను. రజనీ ప్రోగ్రామ్స్ చేయలేదు.
ఏదో పిక్కు.
లిఖిత, నాన్న మీరు కొంచెం రోహిత్ ఆర్డర్ కదా అటు
ఇలా ఇలా వచ్చేస్తుంది నాకు.
చాలా తీస్తావా?
సరే.
పర్లేదు పర్లేదు. అదే అదే.
Classical class.